Welcome back to my YouTube channel. ఈరోజు కూడా ఒక మంచి చిన్న మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. కథ చూశాక వెళ్ళిపోకుండా కాస్త నా మీద దయ ఉంచి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని ఆశిస్తూ కథలోకి వెళ్ళిపోదాం. రామయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. రామయ్యకి ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రామయ్య చాలా మంచి మనిషి. రోజూ అడవికి వెళ్లి కట్టెలు కొట్టుకుని వచ్చి వాటిని పక్క ఊరిలో అమ్ముకుని రోజువారీ జీవితం గడుపుకునేవారు. అలా రోజులాగానే రామయ్య తన ఇంట్లోని పాత గొడ్డలిని తీసుకుని కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరాడు. అలా అడవికి వెళ్లి ఒక పెద్ద చెట్టును చూసుకుని ఆ చెట్టు ఎక్కి రోజూ చేసే విధంగానే చెట్టుని నరకడం ప్రారంభించాడు. అయితే కొంత సమయం అయ్యాక తన చేయి పట్టు తప్పి చేతిలో ఉన్న తన గొడ్డలి కాస్తా జారిపోయి ఆ చెట్టు కింద ఉన్న పెద్ద చెరువులో పడిపోయింది. రామయ్య వెంటనే అయ్యో అయ్యో అంటూ పెద్దగా కేకలు వేసుకుంటూ చెట్టు దిగి చెరువు గట్టుమీదనే కూర్చుకుని ఏడుస్తూ, నా జీవనాధారం అయిన గొడ్డలే ఇప్పుడు ఈ చెరువులో పడిపోయింది. నాకు ఈత కూడా రాదు. ఇప్పుడు ఈ గొడ్డలి లేకపోతే నా బతుకు ముందుకు కూడా సాగదు. అలా అని కొత్తది కొనుక్కునే స్తోమత కూడా లేదు అంటూ ఏడుస్తూ చాలాసేపు అక్కడే కూర్చున్నాడు. అయితే ఒక్కసారిగా ఆ చెరువులో నుండి ఒక దేవత బయటకు వచ్చింది. ఆమె ఇలా అడిగింది, ఏమైంది బాబూ? ఎందుకిలా ఏడుస్తున్నావ్? అప్పుడు ఆ పేదవాడు అయిన రామయ్య ఇలా చెబుతాడు, అమ్మా, నా పాత గొడ్డలి ఈ చెరువులో పడిపోయింది. అదే నాకు అన్నం పెడుతుంది. దయచేసి దాన్ని వెదికి నాకు తీసి తెస్తావా? దేవత చిరునవ్వుతో అలానే అంటూ చెరువులోపలికి వెళ్లి మొదట బంగారపు గొడ్డలితో బయటికి వచ్చి, ఇదేనా నీ గొడ్డలి అనేసరికి పేదవాడు ఒక్క నిమిషం ఆలోచించి, నాది కాదు తల్లి అంటాడు. సరే అని దేవత మళ్ళీ చెరువులోకి వెళ్లి ఈసారి మరొక గొడ్డలి పైకి తీసి, ఇదేనా నీది అని అడిగేసరికి దానిని చూసిన పేదవాడు, ఇది వెండి గొడ్డలి, ఇది కూడా నాది కాదు.
నా గొడ్డలి బాగా పాతది, బాగా తుప్పు పట్టి ఉంటుంది. ఇంకోసారి సరిగా చూడు తల్లి అని వేడుకుంటాడు. అలా అనేసరికి దేవత ఈసారి ఆ పేదవాని గొడ్డలిని తీసి చూపించేసరికి ఆ పేదవాడు ఆనందంతో ఆ గొడ్డలిని చూసి అదే తన గొడ్డలి అని చెప్పి ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు ఆ దేవత ఆనందపడి, నీ నిజాయితీకి మెచ్చాను. బంగారం వెండి గొడ్డలిని చూపించినా కూడా నువ్వు వాటిమీద ఏమాత్రం ఆశ లేకుండా నీ పాత గొడ్డలిని మాత్రమే ఇమ్మని కోరుకుంటున్నావు. ఇదిగో నీ గొడ్డలితో పాటు ఈ బంగారపు వెండి గొడ్డలిలు కూడా నీవే అంటూ మూడు గొడ్డల్ని అతని చేతిలో పెట్టి వాటిని అమ్ముకుని ఆనందంగా బ్రతకమని దీవించి అక్కడ నుండి మాయమయ్యింది. అలా ఆ పేదవాడైన రామయ్య ఆనందంతో ఆ దేవత ఇచ్చిన గొడ్డల్ని తీసుకుని వాటిని అమ్ముకుని ఆ డబ్బుతో తన కుటుంబంతో సహా ఆనందంగా జీవించసాగాడు. నీతి, నిజాయితీ ఉంటే బంగారం, వెండి గొడ్డలి దొరికినట్టు అలాంటి ఎన్నో అదృష్టాలు మన చేతికి లభిస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఈ చిన్ని కథ. ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ మరొక కథతో మళ్లీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సెలవు.